విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం మున్సిపల్ పాత డంపింగ్ యార్డు స్థలాన్ని జగన్నాధపురం పంచాయతీకి అప్పగించాలని సర్పంచ్ బొద్దల పద్మ, ఎంపీటీసీ రౌతు తిరుపతి కోరారు. స్థలాన్ని అప్పగించాలని కోరుతూ మున్సిపల్ కమిషనర్ రామలక్ష్మి, చైర్మన్ రాంబార్కి శరత్ బాబుకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, పూర్వం జగన్నాధపురం పంచాయతీలోని సర్వే నెంబర్ 62 నుండి 2లో 2.94 ఎకరాలు స్థలాన్ని మున్సిపల్ డంపింగ్ యార్డుకు ఇచ్చారని, ఆ స్థలాన్ని వెనక్కి ఇచ్చి పంచాయతీకి అప్పగిస్తే పేదలకు ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పారు. ఇల్లు లేక పేదలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారన్నారు. దీనిపై కమిషనర్ స్పందిస్తూ దర్యాప్తు చేసి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ బొద్దల సత్యనారాయణ పాల్గొన్నారు.
జగన్నాథపురం గ్రామ పంచాయతీలో ఉన్న గతంలో మున్సిపాలిటీ వాడిన డంపింగ్ యార్డ్ ఏదైతే ఉందో ఆ డంపింగ్ యార్డ్ని ఇప్పుడు ప్రస్తుతం ఖాళీ ఉంది కాబట్టి, ఖాళీ చేసింది, మున్సిపాలిటీ ఖాళీ చేసింది కాబట్టి అది గ్రామ పంచాయతీ జగన్నాథపురం సంబంధించిన 62లో 2 సర్వే నంబర్లో ఉన్న 2 ఎకరాల 94 సెంట్లు సుమారుగా ఇది జగన్నాథపురం గ్రామ పంచాయతీకి అప్పచెప్పమని చెప్పడానికి కోసం గౌరవ చైర్మన్ గారు శరత్ కుమార్ గారికి అలాగే కమిషనర్ గారికి ఈరోజు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ రిప్రజెంటేషన్తో పాటు ఎక్కడ ఎవరైతే జగన్నాథపురం గ్రామ పంచాయతీలో పేదలు ఎవరైతే అర్హులు ఉన్నారో ఇళ్ల పట్టాల కోసం గతంలో మున్సిపాలిటీలో ఇవ్వడం జరిగింది. అది కోర్టులో పెండింగ్ ఉండడం వల్ల అవి ఇవ్వలేకపోయిన పరిస్థితి, కోర్టులో పెండింగ్ ఉంది, ఇవ్వలేకపోయిన పరిస్థితి కాబట్టి ఇప్పుడు ఏదైతే జగన్నాథపురం గ్రామ పంచాయతీకి సంబంధించిన వేకెంట్ సైట్ ఉందో ఆ వేకెంట్ సైట్ని జగన్నాథపురం గ్రామ పంచాయతీకి అప్పచెప్పినట్లయితే ఆ నిరుపేదలకి, జగన్నాథపురంలో ఉన్న నిరుపేదలకి ఇళ్ల స్థలాలు ఇవ్వడం కోసం ఉపయోగపడుతుందని గౌరవ కమిషనర్ గారిని, గౌరవ చైర్మన్ గారిని ఈరోజు రిప్రజెంటేషన్ ఇచ్చి వాళ్ళని కోరడం జరిగింది. వీలైనంత వేగంగా వాళ్ళు దాన్ని సర్వే చేసి మా గ్రామ పంచాయతీకి అప్పచెప్పినట్లయితే మా గ్రామంలో ఉన్న పేదలకు మేము ఉపయోగించుకుంటామని తెలియజేస్తూ.